సైదాపురం మండలం కేంద్రంలో మర్లపూడి ఉన్నత పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను ఎంపీడీఓ తనిఖీ. సైదాపురం మర్లపూడిలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలను ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ సందర్శించారు. శ్రీ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకమును మధ్యాహ్నం ఆకస్మికముగా తనిఖీ చేసి పరిశీలించారు. భోజనము వేడిగా, పరిశుభ్రంగా, రుచికరంగా ఉండటాన్ని పరిశీలించారు. విద్యార్థులు క్రమశిక్షణ పట్ల ఉపాధ్యాయులను అభినందించారు. ఆయన వెంట మండల విద్యాశాఖ అధికారిణి సుప్రియ తదితరులు పాల్గొన్నారు.
అందుకనే ముల్లంగి, క్యారెట్, వంకాయ, ఇంకేం వేసారా? నాలుగు రకం బెండకాయ.
బెండకాయ, దోసకాయ కొంచెం.
వేడినట్టుంది, ఒక్కరవే కాలుతుంది. అందుకే ముక్కలొద్దు, ఉత్త ఉత్త పులుసు. అంత పులుసు వద్దు, కాలిపోతుంది చెయ్యి. ఇంకేం లే, ఊరికే రుచికి అడిగా నేను. ఇటీ మా శివమా. కాలుతుంది. ఇటు పెట్టించుకొని అట్ట ఆ? కూర వేయించుకోవా జిల్లా?
అయిపోయిందా ఫోర్త్ది? ఇంకా కాలేదా? హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా? పెండింగ్ చూపిస్తా ఉంది. ఇది మండలంలో లీస్ట్లో second.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.